జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేమి మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను, ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేమి నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనము ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏవైనా, గోచార ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలను పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనాధికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే ఆ స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకు రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకున్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవుడితో పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చిందని మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2026 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక, అలానే ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి మనం ఏ సంవత్సరం చూసుకున్నా, ఏ మాసం చూసుకున్నా, ఏ ఒక పక్షం చూసుకున్నా, ఏ వారం చూసుకున్నా, ఏ రోజు చూసుకున్నా కూడా ఈ కన్యారాశి వారికి ఏంటంటే ప్రతి క్షణం కూడా నరదృష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ ఈ కనిపించి కనపడకుండా చాప కింద నీరులాగా ఉండేలా ఉంటాయి. ఎందుకంటే కన్యారాశి వాళ్ళకి ఉన్నటువంటి మంచితనం, మంచి గుణం, సహాయం సత్కారాలు చేసేటువంటి గుణం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీరి మీద చెడు దృష్టి ఉండేలా కనిపిస్తుంది. అందరూ కూడా చాలా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విఘ్నాలు రావడం కనిపిస్తూ ఉంటుంది. రూపాయి సంపాదించాలంటే రూపాయిన్నర ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. మీ చేతి నుంచి ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఎవరైనా డబ్బు మీ చేతి నుంచి ఎవరికైనా డబ్బులు ఇచ్చారంటే వారు శత్రువులు అవుతారు. ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావు. మంచి వాళ్ళు కూడా శత్రువులు అవుతారు, మంచి మిత్రులు కూడా శత్రువులు అలా కనిపిస్తున్నారు. కాబట్టి మీ చేతి నుంచి డబ్బు అనేది ఎవరికి ఇవ్వకండి. అలానే మీ మీద ఏదైనా చెడు వ్యసనంతో ఉన్న వాళ్ళందరూ కూడా మీ దగ్గర నుంచి సహాయం పొందిన వారు, మీ మంచితనంతో ఉన్నవారు మాత్రమే మీకు చెడు దృష్టితో ఉండేసి మీ మీద ఏదైనా చెడు క్రియలు కూడా చేపించే విధంగా కనిపిస్తున్నారు. అలానే మీ మంచితనం వాళ్ళ వరకే ఉండాలని ఒక చిన్న ఆలోచనతో, అలానే ఒక్కసారి కూడా పెళ్లి కాని వారు కన్యారాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఫిబ్రవరి మాసంలో అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా పెళ్లి సంబంధాలు కుదిరేసి అప్పటికప్పుడే పెళ్లి చేసుకునే విధంగా ఉంది. ఏదైనా శుభకార్యాలు కూడా పాల్గొనేలా కనిపిస్తూ ఉంది. శుభకార్యాల్లో పాల్గొనడం ద్వారా మీకు ఏదైనా మంచి జరిగేటువంటి ఆలోచన కూడా కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళ దగ్గరికి కానీ ఏదైనా పాదయాత్ర చేయడం కానీ ఎవరైనా మంచితనంతో పలకరించడం కానీ చేయండి. అలానే శత్రుత్వం ఎవరితో పెట్టుకోకండి. మాట దురుసుగా ఉండడం కానీ ఎవరితో శత్రుత్వం పెట్టుకోకండి ఫిబ్రవరి మాసంలో అలాంటివి చేయకండి. దాని ద్వారా మీరు నష్టపోతారు. అలానే మీ మీద చెడు దృష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మీరు ప్రజల్లో కనపడటం కానీ, ప్రజల ముందు మీకు ఏదైనా మంచి చేయడం కానీ, లేదా ఎవరికైనా సహాయ సహకారాలు చేసిన మూడో కంటికి తెలియడం కానీ చేయకండి. అలానే చేసిన ద్వారా మీరు వెలిగేషన్లో కనపడుతున్నారు. అలానే కాంట్రాక్ట్ బేసిక్ రంగాలు కానీ, రోడ్డు కాంట్రాక్ట్లు కానీ, సివిల్ కాంట్రాక్ట్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఏదైనా గురువులుగా కానీ మీరు ప్రయత్నం చేయొచ్చు. అలానే కనుక మీరు ఉపాసన తీసుకుంటే కనుక ఏదైనా ఆలయాల నిర్మాణం, ట్రస్టులుగా ఏదైనా మీరు ఏదైనా వృద్ధాశ్రమం, ఏదైనా అనాథాశ్రమం లాంటివి స్థాపించడం కానీ చేసుకోవచ్చు. అలాంటి ఫిబ్రవరి మాసం 19వ తారీఖు తర్వాత మీకు అద్భుతంగా ఉంటాయి. అలానే ఏదైనా షేర్స్ కానీ మీకు తెలియని వ్యాపారాలను పెట్టుబడి పెట్టకండి. ఆన్లైన్ బిజినెస్ మీరు నమ్మకండి. ఎవరైనా వచ్చి మీ దగ్గరికి ఏదైనా ఉన్నత స్థాయిలో ఉన్నానండి ఈ బిజినెస్లో పెట్టుబడి పెట్టండి నమ్మకండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయకండి. అలానే లవ్ మ్యారేజ్ కూడా మీకు సక్సెస్ అవ్వు. అలానే అఫైర్స్ కూడా మీకు అంతగా సక్సెస్ అవ్వు. దానివల్ల మీరు దిగజారిపోతారు, వెనకడుగు వేస్తారు. మీకు ఏదైనా చెడు అలవాటు ఉంటే వదిలించుకోండి. ఈ ఫిబ్రవరి మాసం మీకు ఈ మహాశివరాత్రి సందర్భంగా మీరు ఒక్కపోతుంటే చాలా మంచి జరుగుతూ ఉంది. అలానే దక్షిణామూర్తికి అభిషేకం, రుద్రాభిషేకం చేసుకుంటే కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. ఇంక దీంతో పాటు మీకు ఏదైనా చిన్న చిన్న పరిహారాలు అయితే ఖచ్చితంగా చెప్తాను కాబట్టి ఆ పరిహారాలు కూడా మీరు పాటించుకున్నట్టు కనుక ఈ ఫిబ్రవరి మాసంలో మీరు అనుకున్న స్థానానికి, అనుకున్న స్థాయికి వెళ్ళిపోవచ్చు. అలానే పూజా సామాగ్రి స్టోర్స్ కానీ, గోల్డ్ సిల్వర్ వ్యాపారాలు కానీ, వస్త్ర దుకాణాలు కానీ, ఫ్యాషన్ డిజైనర్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇవన్నీ రంగాలు కూడా ఫిబ్రవరి మాసం 19 తర్వాత మీరు మొదలు పెట్టుకోవచ్చు. అలానే కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక్కసారి కూడా పెళ్లి కాకపోతే కనుక పెళ్లి సంబంధాలు 18వ తారీఖు తర్వాత, ఫిబ్రవరి 18 తర్వాత మే 18 తారీఖు లోపు మీకు పెళ్లి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యేలా కనిపిస్తూ ఉంది. ఎవరికైనా సరే మొదటి సంతానం చూసుకోవాలనుకుంటే కనుక ఫిబ్రవరి 19 తర్వాత ప్రయత్నం చేసుకుంటే కనుక సంతానం కూడా పెళ్లి అయిన వారు ప్రయత్నం చేస్తే సంతానం కూడా లభ్యపడుతూ ఉంది. ఇక ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, మీ మీద చెడు క్రియలు చేసేట సమస్యలు ఉంటాయి, అవన్నీ జాతకంలో మనకు కనపడదు. కాబట్టి ఏదైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే ఖచ్చితంగా సంప్రదిస్తే కనుక మీకు ఏదన్నా సమీప దూరంలో గురువు గారు మీకున్న సమస్యకి పరిష్కార మార్గం చూపించేలా ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా కాదు, మీకు ఇంట్లో ఉండగానే మీకు అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే కనుక మీకున్నటువంటి సమస్యను మాకు వెల్లడిస్తే కనుక ఖచ్చితంగా మీకు పరిష్కార మార్గం చూపించే వస్తువులు కూడా మా దగ్గర మంత్రోచ్చారణ చేసి ఉంటాయి. అవి సరసమైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు కూడా మా దగ్గర లభ్యపడుతున్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. ఇక ఈ చిన్న పరిహారం చేసుకున్న అదృష్టవంతులు అవచ్చు కన్యారాశి వారు. అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే, ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పొచ్చు. అంటే గుడ్డిలో కన్నా మెల్లమేలు కదా, ఆ రకంగా అవుతుంది. కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగానే ఈ సమస్య ఉందంటే పరిష్కారం చేయండి. ఇది ఈ పరిహారం ఏంటంటే పసుపు 50 గ్రాములు, బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం 50 గ్రాములు, లవంగాలు 50 గ్రాములు తీసుకోండి. తీసి మూడు కూడా బాగా కలపండి. మిక్సీకి వేయాల్సిన అవసరం లేదు, చేతితో కలపండి. కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి. దాన్ని 3 భాగాలు చేయండి. ఈ 3 భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్, రెండో రోజు ఎల్లో క్లాత్, మూడో రోజు రెడ్ క్లాత్. ఇవి క్లాత్లు బ్లౌజ్ పీస్లు అలా ఉంటాయి కదా, అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ ఒక 150 గ్రాములు కలగలిపి ఉన్నారు కదా, 50 50 50 గ్రాములు, వీటిల్లో 3 భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాత్, తర్వాత రోజు ఎల్లో క్లాత్, మూడో రోజు రెడ్ క్లాత్. ఈ ఒక ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్ 50 గ్రాములు వేసి ముడుపు కట్టండి. ముడుపు కట్టేసి తల చుట్టూతా ఇలా ఎడం చేతిలో పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా 7 టైమ్స్ తిప్పండి. తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలు వరకు 7 టైమ్స్ తిప్పండి. ఆ తిప్పినటువంటిది పారేడు నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి. రెండో రోజు కూడా సేమ్, మూడో రోజు కూడా సేమ్, ఇలా చేయండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి, మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, అప్పుల పీడ, అప్పుల బాధ, ఆరోగ్య సమస్యలు, అలానే కోర్టు వ్యవహారాలు, ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది, గ్రహరీత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, మనకు తెలిసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది. ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి. ఆ గురువు గారు దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు. కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలా మంది ఉంటారు, మంచి చేద్దామని ఒక సంకల్పంతో ఉండే వాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు.
అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, అన్ని రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి. అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి ఈ పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది. ఆ వనరు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారు, ఆ గురువు గారు మంచోడే ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తిన చేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల ఇది వీడి వల్ల ఇది అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దగ్గర రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియమా అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళ చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళ చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకదు కదా, మెహందీ తెచ్చుకొని అందరూ కూడా గోరంటాకు పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళల్లో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిగ్గా ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదృష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరిత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి అయితే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.
అలానే మనకి ఈ రాశి వారికే కదా, ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మీ వనికి, అదృష్టం మీ సొంతమే అని కాదు. కాకపోతే మనకున్నటువంటి దారిద్ర్యానికి కొంతమేర ఉపశమనం లభ్యపడుతుంది. అది ఏమిటో తెలుసా అండి? ఇంట్లో మనము సాంబ్రాణితో ధూపం వేస్తుంటాం అప్పుడప్పుడు, తెలుసు కదా, ఆ సాయం సంధి వేళ వేస్తుంటాం మనం. అయితే గుగ్గిలము సాంబ్రాణి ఈ రెండు సమీపంలో కలపండి, దాంట్లో పచ్చకర్పూరం కలపండి, పౌడర్ చేయండి, పౌడర్ చేసేసి పచ్చకర్పూరం కలిపేసేయండి. ఆ పచ్చకర్పూరము, గుగ్గిలము, సాంబ్రాణి మూడుతో పాటు బిర్యానీ ఆకు అంటారు, బిర్యానీ పత్తా. ఆ బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని చిన్న చిన్న పీసులు చేయండి, అది కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. అలానే దాల్చిన చెక్క పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి, లవంగాల పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ మూడు కూడా చిన్నగా మనకి చిటికెడు అంటారు, మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అంత సుమారుగా ఈ గుగ్గిలము సాంబ్రాణిలో పొగ వేస్తూ వేస్తూ ఆ మూడు కూడా చిటికెడు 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 చప్పున వేసి ఇంట్లో సాయం సంధ్య వేళ ధూపం వేయండి. ఇంకా చూడండి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఒకటే కాదండి, ఇంటికి ఎవరైనా చేతబడి చేయించినా, ఇంట్లో ఏదైనా అశాంతి లేకపోయినా, ప్రశాంతంగా లేకపోయినా, అశాంతి ఉన్నా, ప్రశాంతంగా లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా, నరదిష్టి నరఘోష, డబ్బు రాకపోయినా, ఏ పని ముందుకెళ్ళిపోయినా, ఒకరికొకరు శుతులు లేకపోయినా, విడిపోయినా, ఇంట్లో అనేజీ అన్ఫిట్ ఏది లేకపోయినా కూడా అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదు అనుకునే వాళ్ళకి కదా, ఇంట్లో వాస్తు బాగాలేకపోయినా, ఇంట్లో నెగిటివిటీస్ ఉన్నా, దెయ్యాలు భూతాలు పిశాచులు ఉన్నా, ఏ సమస్య ఉన్నా సరే, మన ఒంట్లో ఉన్నా ఇంట్లో ఉన్నా ఎలాంటిదైనా సరే మనం ఆ ధూపం దగ్గర కూర్చొని అది మనం పేల్చకుండా ఇంటిలో పాది ధూపం వేసుకుంటే కనుక సాయంత్రం 5:20 తర్వాత 7:20 లోపు కనుక ఈ ధూపం ప్రతిరోజు వేసే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంది. కాబట్టి ఐశ్వర్య అంటే ఎవరో హీరోయిన్ కాదు, అష్ట అంటే అష్ట దరిద్రాలు కాదు, అష్టైశ్వర్య అంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం లభ్యపడేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి. ఆ సమయంలో సింహద్వారం తలుపు కూడా తీసి ఉంచండి. మీ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయో కిటికీలు కూడా తీసి ఉంచండి. ఒక 10 నిమిషాలు ధూపం పోయేదాకా ఇంట్లో ఉన్న నెగిటివిటీ బయటికి పోయి బయట నుంచి పాజిటివిటీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఇది ప్రతిరోజు చేయకపోయినా కూడా మంగళవారం, ఆదివారం, శుక్రవారం సాయం సంధ్యవేళ చేసుకోండి. అదృష్టం మీ సొంతం అవుతుంది. అలానే మనకి ప్రతి మాసంలోనూ మాస శివరాత్రి వస్తుంది. మన అదృష్టం కొంది ఈ ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి వస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినానే కాదండి, ఈ మహాశివరాత్రి వచ్చేటువంటి మాసం మొత్తం కూడా ఉండగలిగితే గనక మనము పాజిటివ్గా, అంటే పాజిటివ్గా ఉండాలి అనుకుంటే గనక మనం పాజిటివ్గా ఉండాలి. అంటే ఏమంటారు దాన్ని అంటే ఇది ఒక్క పొద్దు ఉండాలి అనమాట. ఒక్క పొద్దు ఉండడం ద్వారా మనకి అంటే సంవత్సరం మొత్తం అవసరం లేదు, మాసం మొత్తం అవసరం లేదు, పక్షం మొత్తం అవసరం లేదు, వారం మొత్తం అవసరం లేదు. ఆ శివరాత్రి పర్వదినాన్ని ఒక్క పొద్దు ఉండాలి. ఉండగలిగినటువంటి ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రమే ఉండాలి సుమి. అయితే ఈ ఒక శివరాత్రి రోజున ఒక్కపోతు ఉండడంతో, జాగారం చేయడంతో మన అందరికీ కూడా స్టమక్ రిలేటెడ్ సమస్యలు, మన మీద చోకినటువంటి హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, బాగలముఖి, భానుమతి, ఏక్షిని, స్పిరిట్, మందు పెట్టడం, మందు డ్యూటీ లాంటి ఏమైనా మన మీద చెడు క్రియలు జరిగి ఉన్నా మనకి ఏదైనా జరుగుతుందని మనకు తెలుస్తుంది. అష్టదిబ్బందులు ఏమైనా ఉండి మనం అనుకున్న పని ముందుకెళ్ళలేకపోతున్నా, గ్రహరీత్యా దోషాలున్నా, ప్రకృతి నుంచి వచ్చే దోషాలున్నా, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, కలత్ర దోషాలు ఏమైనా ఉన్నా ఇలాంటివన్నీ కూడా కొంతమేర ఉపశమనం లభించడానికి, గుడ్డి కన్నా మెల్లమేలు ఆ రకంగా ఉపశమనం లభించడానికి, మనకి ఎన్నో రకాలైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడం, వనరులు మనకు దొరకడానికి, జాబు పరంగా వెతకడానికి, పెళ్లి పరంగా జరగడానికి, రెండోది మూడోది కాదు, మొదటిసారిగా పెళ్లి చేసుకున్న వారికి పెళ్లి సంబంధం కుదరడానికి, మనలో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలానే మనకి ఏ రకమైనటువంటి సమస్యలను తొలగేదానికి ఈ యొక్క శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున ఫాస్టింగ్ ఉండడం, ఆ రోజున ఉండలేనటువంటి వారు అన్ని తినొచ్చు, కానీ నాన్ వెజ్ పూజించకపోవడం మంచిది. ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా నాన్ వెజ్ తినకపోవడం మంచిది. ఇక పరిహారానికి వస్తే కనుక ఎక్కడైనా సరే గొర్రెల కాపరి, కోళ్ల కాపరీలు ఉంటారు. వారికి గనక ఒక గొర్రెనో, ఒక మేకనో, ఒక కోడినో దానం ఇచ్చేయాలి. కోసుకుని తినమని కాదండి, పెంచుకోమని ఇచ్చేయాలి. లేదంటే కనుక బ్రాహ్మణుడికి మనకి మోయినతో పాటు గోదానం, వస్త్రదానం, భూదానం అని ఇట్లా ఉంటాయి అనమాట. అలాంటి దానాలు చేసుకోవడం మంచిది. లేదా సంక్రాంతి పర్వదినాన్ని కనుక మన పెద్దలు చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో శివరాత్రి పర్వదినాలు కూడా అలాంటి కార్యక్రమాలు క్రియలు చేయడం ద్వారా మనకి పితృదోషాలు అన్నీ పోయేసి, కాలసర్ప దోషాలు అన్నీ పోయేసి మనకి ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం లభ్యపడుతూ ఉంది. ఇక ఏ కార్యక్రమం చేసినా ముందుకెళ్ళట్లేదు, అష్టదిబ్బంది ఉంది, ఏ పని చేసినా ముందుకెళ్ళట్లేదు అనుకునే రాసులు ఉన్నారా? అయితే మీకోసం ఈ పరిహారం ఏంటంటే కనుక ఎక్కడైనా సమీప దూరంలో అమ్మవారు ఉంటే కనుక కుంకుమ చేయించి ఆ కుంకుమను ప్రతిరోజు ధరించుకుంటే మంచిది. అలానే ఎక్కడైనా స్వామివారి ఒక కళ్యాణం చేయించడం, ఏది లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణం చేయించడం, శ్రీ వెంకటేశ్వర స్వామివారి నోము నోచుకోవటం, అలానే సత్యనారాయణ స్వామివారి వ్రతం చేసుకోవటం, లలిత సహస్రనామం ఇంట్లో పెట్టుకోవడం, హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించడం, హనుమాన్ మందిరంలో శనివారం రోజున గారెలు దండిచ్చేసి మళ్ళీ నా గారెలు నాకు ఇవ్వమని అడగకుండా ఆ స్వామివారి సమర్పించుకోవడం, ఇలాంటి 5 నారికేళములు సుబ్రహ్మణ్య స్వామి సమర్పించుకోవడం, అలానే వినాయక స్వామివారికి గరికా బెల్లం పెట్టడం, ఆవుకి మనం ఏదైతే ఉందో ఆవు దానికి గోధుమ రొట్టెలు తినిపించడం, బెల్లం రాయాలి, ఉప్పు వేయకూడదు, ఉప్పు వేయకుండా బెల్లం రాసి తినిపించడం, ఇలాంటి పరిహారాలు ఏదైనా ఒకటి చేసుకున్నామా ఇవన్నీ మీకు అవ్వలేదంటే కనుక ఏదైనా నది, వాగు, సెలయేరు, బ్రహ్మగుండం అలాంటి సముద్రం లాంటి ముక్కు మూసుకోకుండా మునక్కుండా, గురువు గారు చెప్పారు కదా అట్లే మునిగి పైకి లేకుండా ఉండకుండా కేవలం స్నానం చేసి వస్తే గనక మనకి ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు లభ్యపడతాయి. కాబట్టి వీటిల్లో ఏ ఒక్కటి చేస్తున్నా కూడా అదృష్టం మీ సొంతం అవుతుంది. అలానే ఈ పరిహారాలన్నీ కూడా పాటించడం ద్వారా మీకు ఏనాటి శని బాధ కానీ, మీకు ఎప్పుడో పట్టిన దరిద్రం కానీ, మీకు ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం లేకపోతే కూడా మీకు అన్ని రకాలుగా సానుకూలంగా వచ్చేందుకు ఈ పరిహారాలు ఏ ఒక్కటి చేసుకున్నా కూడా మీకు అదృష్టం మీ సొంతమవుతుంది. ఇక కూడా మీకు బాగాలేకపోతే సమీప దూరం ఉన్నటువంటి గురువు మంచోడా కాదా చూసుకొని వాడి వల్ల మనం ఇంకా ఇబ్బంది పడతామా, బాగా చేస్తాడా అనేది మనం గమనించుకొని కనుక మనకి ఇంకా దరిద్రాలుంటే గురువుగారిని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీ దరిద్రానికి సానుకూల వాతావరణం లభ్యపడేలాగా ఉంటుంది. అప్పుడు మీ అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఇందులో ఏ ఒక్క పరిహారం చేసుకున్నా అదృష్టం మీ సొంతమవుతుంది. కాబట్టి ఇలా పరిహారం చేసుకుని అదృష్టవంతుల అవసరంగా కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.